హలో ఎవ్రీవన్, నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు మహానటి సావిత్రి హీరో హీరోయిన్లుగా వచ్చిన సూపర్ హిట్ సినిమా మంచి మనసులు. ఈ సినిమా ఏప్రిల్ 11, 1962లో విడుదలయ్యింది. ఈ సినిమాకు దర్శకులు ఆదుర్తి సుబ్బారావు గారు. ఆయన ఈ సినిమాను చాలా చక్కగా రూపొందించారు. ఈ సినిమాలో మరొక హీరోయిన్గా షావుకారు జానకి గారు నటించారు. ఈ సినిమాలో నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారి నటన సూపర్బ్గా ఉంటుంది. ఈ సినిమాకు కేవి మహాదేవన్ గారు చక్కటి సంగీతాన్ని అందించారు. ప్రతి పాట కూడా బ్లాక్ బస్టర్ హిట్. నన్ను వదిలి నువ్వు పోలేవులే అనే పాట కానీ, ఏవండో శ్రీవారు ఒక చిన్న మాట, శిలలపై శిల్పాలు చెక్కినారు, ఇలా ప్రతి పాట కూడా బ్లాక్ బస్టర్ హిట్. ఈ సినిమా మ్యూజికల్గా చాలా పెద్ద హిట్ ఆ రోజుల్లో. ఏఎన్ఆర్ గారికి మంచి క్లాసిక్ ఈ మంచి మనసులు సినిమా. ఇక ఈ సినిమా శతదినోత్సవ కేంద్రాల విషయానికి వస్తే హైదరాబాద్, విశాఖపట్నం విజయ, తర్వాత ఈ థియేటర్ వాణిమహల్గా పిలువబడుతుంది. కాకినాడ క్రౌన్ థియేటర్లో అయితే ఆల్ టైమ్ రికార్డ్ కలెక్షన్స్ వసూలు చేసింది. సో విజయవాడ, ఇలా పలు కేంద్రాలలో 100 రోజులు ఆడింది ఈ సినిమా. ఇక హైదరాబాద్, విశాఖపట్నంలో అయితే దాదాపు 175 రోజులు ప్రదర్శించబడింది ఈ మంచి మనసులు సినిమా. అక్కినేని గారి నట ప్రస్థానంలో మంచి క్లాసిక్ మూవీగా నిలబడింది ఈ మంచి మనసులు సినిమా. ఇవండి విశేషాలు. Thank you. Subscribe, like and share.